నెల్లూరు సరిహద్దుల్లో ఈ భైరవకోన అనే పుణ్యక్షేత్రం ఉంది. ఈ క్షేత్రంలో బ్రహ్మ, రుద్ర, విష్ణుకొండల నడుమ ప్రకృతి రమణీయంగా విరాజిల్లే ప్రాంతమే భైరవకోన. ఇక్కడ ఒక రాతిలో మలచిన ఎనిమిది శివాలయాలు, భైరవుని ఆలయాలు ప్రత్యేకతని సంతరించుకున్నాయి. అంతేకాకుండా ఒకే రాతిలో మలచిన ఎనిమిది శివాలయాల్లో ఎనిమిది రకాలుగా శివరూపాన్ని మలిచారు. ఈ ఎత్తైన భైరవకోనలో కోటొక్క లింగాలు ప్రతిష్ఠించారని పురాణాల ద్వారా తెలుస్తోంది. పూర్వం ఇక్కడ భైరవ, దుర్గ, భర్గులకు నూట ఇరవై ఎనిమిది ఆలయాలు నిర్మించినట్లు ప్రతీతి. ఒకే రాతిపై దేవతామూర్తుల చిత్తరువులతో పాటు ఆ దేవతలకి ఆలయాలని కూడా నిర్మించటం అందరికీ ఆశ్చర్యం కలిగించే సంగతి. భైరవకోనలో ఏడు ఆలయాలు మధ్యలో సుమారు రెండు అడుగుల లోతున దుర్గాదేవి ఆలయం ఉంది. ఇక్కడ కనకదుర్గాదేవి విగ్రహం అద్భుతంగా ఉంటుంది. ఈ విగ్రహం దుర్గమ్మ తల్లి, సరస్వతి, లక్ష్మీదేవి, పార్వతీదేవిల ముఖాలతో కనిపిస్తూ భక్తులని అలరిస్తోంది. దుర్గాదేవి ఆలయం కొంచెం క్రింది భాగంలో సెలయేరు ప్రవహిస్తుంటుంది. ఈ సెలయేరు వేసవిలో కూడా ఎండిపోదు. ఈ సెలయేరు ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. అయితే అతిగా వర్షాలు పడినప్పుడు ఈ సెలయేరు ఎంత వేగంగా ప్రవహించినప్పటికీ ఆలయంలోకి ఒక్క చుక్క నీరు అనేది కూడా రాకపోవటం.